శ్రోతలందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చెప్పుకోబోయే కథ ఒంటికొమ్మి రాక్షసుడి పెళ్ళి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు లేచి, రాజా, నువ్వు దేన్ని సాధించగోరి ఇంతగా శ్రమపడుతున్నావో తెలియడం లేదు. అయితే ఫలితం చేతికందే సమయానికి నీ లక్ష్యాన్ని, ధ్యేయాన్ని మర్చిపోగలవేమో అన్న అనుమానం కలుగుతుంది. కొందరు అవివేకులు కృషి విజయవంతమయ్యే సమయంలో వెనుకంజ వేసి అనుకున్నది సాధించలేని పరిస్థితికి వస్తారు. చివరి సమయంలో అసమర్థులవుతారు. ఇందుకు ఉదాహరణగా నీకు స్రవంతి అనే రాకుమారి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. చంద్రగిరిని పాలించే చంద్రసేనుడికి మగ సంతానం లేదు. పెళ్ళైన 15 సంవత్సరాలకు పుట్టిన స్రవంతిని మగపిల్లవాడిని పెంచినట్టే పెంచి పెద్ద చేశాడు. స్రవంతి విలువిద్యలో, గుర్రపు స్వారీ, కత్తి యుద్ధాలలో ప్రావీణ్యం సంపాదించింది. వేట అంటే ఆమెకు ప్రాణం. తండ్రితో సమానంగా దట్టమైన అడవులలో క్రూర మృగాలను ఎంతో నేర్పుగా వేటాడుతూ ఉండేది. పెళ్ళిడికి వచ్చిన తరువాత తన కూతురు ఇలా పురుషుడిలా వేటలో పాల్గొనడం మహారాణికి నచ్చేది కాదు. పొరుగు దేశపు రాకుమారుడితో అనుకున్న సంబంధం కుదుర్చుకొని ఒకటి ఆమె ఈ ప్రవర్తన కారణంగానే తప్పిపోయింది. దీనితో మహారాణికి కూతురి పెళ్లి విషయం పెద్ద బెంగగా తయారైంది. ఒకనాడు తల్లి అనాసక్తంగా భోజనం చేస్తుండడం గమనించిన స్రవంతి ఆమె భుజం మీద చేతులు వేసి, అమ్మా, నా పెళ్లి గురించి దిగులు పడకు, అలా చూస్తూ ఉండు. నాన్నగారి సింహాసనానికి తగిన అర్హుణ్ణి నేనే ఎంపిక చేసి తీసుకుని వస్తాను అంటూ ధైర్యం చెప్పింది. స్రవంతికి ఎంతకాలంగానో ఒంటరిగా వేటకు వెళ్ళాలన్న కోరిక ఉంది. ఒకరోజు ఆమె చీకటితోటే ఎవరికీ చెప్పకుండా పురుషుడిలా దుస్తులు ధరించి గుర్రం మీద అడవికి బయలుదేరింది. అది కార్తీక మాసం కావడంతో అడవంతా పచ్చగా పొగమంచుతో రంగుల రంగుల పుష్పాలతో మనోహరంగా ఉంది. ఆమె వేట విషయం మరిచి ప్రకృతి అందాలను చూస్తూ అడవిలో చాలా దూరం వెళ్ళిపోయింది. మిట్ట మధ్యాహ్నం వేళకు స్రవంతి ఎత్తైన రెండు కొండల మధ్య ఉన్న ఒక సరోవర తీరానికి చేరుకుంది. అలసి ఉన్న ఆమె సరోవరం తీరాన పచ్చికలో గుర్రాన్ని వదిలి ఒక చెట్టు కింద విశ్రమించింది. క్రమంగా నిద్రలోకి జారబోతున్న ఆమెకు గుర్రం సకిలించడంతో నిద్రాభంగమై కళ్ళు తెరిచింది. సరోవరంలో నీరు తాగడానికి వచ్చిన పులి ఒకటి ఆమె కేసి వస్తున్నది. స్రవంతి చప్పున పక్కనే ఉన్న విల్లు అందుకోబోయింది. అయితే ఇంతలో పులి పెద్దగా గాండ్రిస్తూ ఆమె మీద పడింది. ఆ సమయంలో పులి పంజా దెబ్బకు ఆమె కుడి చేతికి గాయమైంది. ప్రాణభయంతో ఆమె కళ్ళు మూసుకుంది. మరుక్షణం పులి పెద్దగా గాండ్రిస్తూ దభీమంటూ పక్కకు పడిన శబ్దం అయింది. స్రవంతి చప్పున కళ్ళు తెరిచింది. గుండెల్లో బాణం దూసుకుపోవడంతో పులి నేల మీద గిలగిలా తన్నుకుంటూ ఉంది. ఇంతలో పులి పెద్దగా గాండ్రిస్తూ ఆమె మీద పడింది. ఆ సమయంలో పులి పంజా దెబ్బకు ఆమె కుడి చేతికి గాయమైంది. ప్రాణభయంతో ఆమె కళ్ళు మూసుకుంది. మరుక్షణం పులి పెద్దగా గాండ్రిస్తూ దబీమంటూ పక్కకు పడిన శబ్దం వినబడింది. స్రవంతి చప్పున కళ్ళు తెరిచి చూసింది. గుండెల్లో బాణం దూసుకుపోవడంతో పులి నేల మీద గిలగిలా కొట్టుకుంటుంది. అంతలో అక్కడికి చేతిలో విల్లు పట్టుకొని ఒక అందమైన యువకుడు వచ్చాడు. ఆమె అతడి కేసు ఆశ్చర్యంగా చూసి ఏదో అనబోయేంతలో చేతికి తగిలిన గాయం నుంచి రక్తం దారగా కారడంతో స్పృహ తప్పింది. ఆమెకు తిరిగి స్పృహ వచ్చేసరికి ఒక పర్ణశాలలోని శయ్య మీద పడుకుంది. కిటికీలోంచి అందమైన జలపాతం ఒకటి కనిపిస్తున్నది. చప్పున శయ్య మీద నుంచి కూర్చున్న స్రవంతి ఎంతో నైపుణ్యంగా గాయం బాధ తెలియకుండా కట్టిన కట్టును చూసుకుంది. కొంచెం దూరంగా కల్వంలో ఏదో మూలికలు నూరుతున్న యువకుడు ఆమె లేవడం చూసి, ఒంట్లో ఎలా ఉంది, గాయం నొప్పి తగ్గిందా అని అడిగాడు. స్రవంతి చేతి కట్టుకేసి చూసుకుంటూ, పులి పంజా దెబ్బ ఏ కంఠం మీదనో పడలేదు, చేతికి చాలా పెద్ద గాయమే అయిపోయినట్టుంది అన్నది. అవును, నేనిచ్చే లేపనం రోజూ చూస్తుంటే మాసం తిరిగేసరికి మచ్చ కూడా కనిపించదు. కాళ్ళు చేతులు విరిగిన వాళ్ళకే కుట్లు వేసి నయం చేయగల శస్త్రచికిత్స నాది అంటూ యువకుడు తన రెండు చేతులు స్రవంతికి చూపుతూ నవ్వాడు. స్రవంతి అడగ్గా ఆ యువకుడు తన పేరు కోదండపాణి అని చెప్పాడు. తండ్రి నుంచి నేను విద్య నేర్చుకున్నట్లు మంచి హస్తవాసిగల నా తండ్రి శస్త్రచికిత్స నైపుణ్యుడు అని చెప్పాడు. ఆయన మరణ అనంతరం కోదండపాణి వైద్య వృత్తి ద్వారా ఆ ప్రాంతాల్లోని చెంచులకు కోయలకు ఉచిత వైద్యం చేస్తున్నాడు. గాయపడిన అడవి జంతువులకు కూడా వెనుకాడకుండా వైద్యం చేస్తూ ఉంటాడు అతను. నీ గుర్రం మీదే నిన్నిక్కడికి తీసుకొచ్చాను. నీ చేతికి కుట్లు వేస్తున్నప్పుడు నీవు ఆడపిల్లవని గ్రహించాను. ఇంతకు ఈ పురుష వేషమేమిటి అని అడిగాడు కోదండపాణి. తను ఆ దేశపు యువరాణినని చెప్పదలుచుకోలేదు స్రవంతి. రాజధాని నగరంలో ఏదైనా పని దొరుకుతుందేమో అని బయలుదేరాను. ఒంటరి ప్రయాణం గనుక ఈ వేషమైతే మంచిదనిపించింది, అందుకే వేశాను. నా ప్రాణాలు కాపాడిన మీ మేలు మరువను. సాయంకాలం కావస్తున్నది, బయలుదేరుతాను అని చెప్పింది. కోదండపాణి ఆమె గాయానికి రాసుకోవడానికి లేపనం భరణి ఇచ్చి గుర్రం ఎక్కడంలో ఆమెకు సాయపడి జాగ్రత్త అని చెప్పి ఎక్కడ ఆగకుండా వెళితే చీకటి పడకముందే నగరానికి చేరగలవు అంటూ సాగనంపాడు.
కోటకు తిరిగి వచ్చాక కళ్ళు మూసినా తెరిచినా కోదండపానే కనబడసాగాడు. స్రవంతికి ఏమాత్రము గుర్తొచ్చినా ఆ కోదండపాణియే గుర్తుకొస్తున్నాడు. ఏ రాకుమారుడినైనా తలదన్నే అందచందాలు, ధైర్యం, పైగా అడవి జంతువులకు కూడా సేవ చేసే దయాగుణం. ఆమె అతడే కనుక కాబోయే భర్తని నిశ్చయించుకొని అతడి అభిప్రాయం తెలుసుకోవడానికి పక్షం రోజులు కూడా తిరగకుండా మళ్ళీ అడవిలోకి బయలుదేరింది. ఈసారి పేద ఇంటి యువతిలా వేషం మార్చింది స్రవంతి. కోదండపాణి తనను ఆ దేశపు యువరాణిగా కాక ఆమెను ఆమెగా ఇష్టపడి పెళ్లికి ఒప్పుకోవాలన్నదే ఆమె ఆశ. స్రవంతి అడవిలోని సరోవరాన్ని చేరేసరికి సాయంకాలమైంది. ఆ సమయంలో చిన్న తాటి చెట్టు ప్రమాణములో ఉన్న ఒంటికొమ్ము రాక్షసుడొకడు సరోవరంలో స్నానం చేస్తున్నాడు. వాణ్ణి చూస్తూనే గుండెలవిసిన స్రవంతి కెవ్వుమంటూ కేకపెట్టి వెనక్కి తిరిగి పారిపోసాగింది. ఆ కేక విన్న రాక్షసుడు చప్పున నీటి నుంచి బయటికి వచ్చి 4-5 అంగుళాల్లో స్రవంతిని సమీపించి వడిసి పట్టుకుని భుజాన్ని వేసుకుని కొండ మీద ఉన్న తన కోటకు తీసుకుపోయి ఒక పెద్ద గదిలో దించి, పిల్లా భయపడకు, నిన్ను చుట్టూ ఉన్న అడవి సాక్షిగా పెళ్ళాడతాను, తినేస్తాను అనుకోకు అంటూ గది తలుపుకు బయట గల్లిం పెట్టి ఎటో వెళ్ళిపోయాడు. ఆ రాత్రి స్రవంతికి కంటి మీద కునుకు లేదు. బాగా ఆలోచించి ఒంటికొమ్ము రాక్షసి కోట నుంచి బయటపడడానికి బుద్ధి బలం ఒక్కటే మార్గమని నిర్ణయించుకుంది. మర్నాడు రాక్షసుడు ఒక పెద్ద ఇత్తడి బిందెలో పాలు, పక్వానికి వచ్చిన అరటి పండ్ల గెలా తీసుకువచ్చి గది తలుపు తెరిచి గుమ్మానికి అడ్డంగా కూర్చుంటూ, ఇప్పుడు చెప్పవే పిల్ల, మన పెళ్లికి ముహూర్తం ఎప్పుడు అన్నాడు వికటంగా నవ్వుతూ. వాడి ప్రశ్నకు స్రవంతి చిన్నగా నవ్వి, ఆశ్చర్యం బావయ్య, నేను పెళ్లి కొడుకుల్ని వెతుక్కుంటూ బయలుదేరానని నీవెలా గ్రహించావు? నువ్వు నాకు అన్ని విధాలా నచ్చావు. అయితే నడినెత్తిన ఆ ఒంటు కొమ్ము వల్ల కాస్త వికారంగా కనబడుతున్నావు. దాన్ని తీయించేస్తే సరిపోతుంది అన్నది స్రవంతి గెల నుంచి ఒక పండు తెంచుతూ. ఆ మాటలకు రాక్షసుడు మొహం చిన్నబుచ్చుకొని, నా శక్తులన్నీ ఆ ఒంటి కొమ్ములోనే ఉన్నాయే పిల్ల, నీకు బావుండకపోతే దానికేసి చూడటం మానే అన్నాడు కోపంగా. అందం కోసం కాకపోయినా నా పసుపు కుంకాల కోసమైనా దాన్ని తీసేయించాలి, తప్పదు. నాకు చిన్నతనంలోనే జ్యోతిష్కులు చెప్పారు, ఒంటికన్ను ఒంటికాలు, ఇంటికి ఒక్కడే కొడుకు, ఇటువంటి వాళ్లను పెళ్ళాడితే వాళ్లకు పెళ్లినాడే పరలోకయాత్రని చెప్పాడు. నీకు ఒంటి కొమ్ము తీసేయించడం ఇష్టం లేకపోతే మరొక పెట్టుకొడు కొమ్ము పెట్టించుకో, అప్పుడు చూడటానికి బాగుంటుంది. నా జాతక దోషం నీకు ఎలాంటి హాని కలిగించదు అన్నది స్రవంతి.
రాక్షసుడు కాసేపు ఆలోచనలో పడి, మా నాన్న తాలూకు రెండు కొమ్ములు కోటలోనే పడి ఉన్నవి. వాటిని నా తల మీద అలంకరించుకోవడం ఎలా సాధ్యం అన్నాడు విచారంగా. ఇలాంటి అవకాశం కోసమే చూస్తున్న స్రవంతి వెంటనే, నన్ను నువ్వెత్తుకొచ్చిన సరోవరం పక్కన ఉన్న జలపాతం దగ్గర ఒక కుటీరంలో కోదండపాణి అనే గొప్ప వైద్యుడున్నాడు. అతడు శస్త్రవైద్యంలో నైపుణ్యుడు, మహాదిట్ట. అతడి సాయం కోరితే నీ సమస్య తీరిపోతుంది అని చెప్పింది స్రవంతి. అలాగా అంటూ రాక్షసుడు ఆత్రంగా కోట తలుపు మూసి బయటికి వెళ్ళిపోయాడు. స్రవంతి కోటంతా తిరిగి చూసింది. ఒక మూల గదిలో రాశిగా పోసి ఉన్న బంగారు కాసులు చూసి ఆమె కళ్ళు చెదిరిపోయాయి. చీకటి పడుతూ ఉండగా రాక్షసుడు వచ్చాడు. అతడితో పాటు తనకు కావలసిన పరికరాలు, మందుతో కోదండపాణి వచ్చాడు. అయితే ఇదివరలో అతడు స్రవంతిని పురుష వేషంలో చూసి ఉండడంతో ఇప్పుడు యువతి వేషంలో ఉన్న ఆమెను పోల్చుకోలేకపోయాడు. స్రవంతిని తనకు కాబోయే భార్యగా కోదండపాణికి పరిచయం చేశాడు. నేను ఈ పిల్లనే పెళ్లి చేసుకుంటాను అని రాక్షసుడు పరిచయం చేశాడు. నా కాబోయే శ్రీవారి నెత్తిన రెండు కొమ్ములు మెలిపించే బాధ్యత మీదే అన్నది స్రవంతి నవ్వుతూ. కోదండపాణి రాక్షసుడి కొమ్మును పరీక్ష చేసి, ఇప్పుడు తల మధ్యలో ఉన్న ఈ కొమ్మును శస్త్రం చేసి తీసివేయాలి. తర్వాత రెండు కొమ్ములను సమాన దూరంలో ఏర్పాటు చేయాలి. అలా కాకపోతే వికారంగా ఉంటుంది అన్నాడు. ఉన్న కొమ్ము తీసేస్తే నా శక్తులు పోతాయేమో అంటూ భయపడ్డాడు రాక్షసుడు. ఒకటి పోతేనే మామగారి కొమ్ములు రెండు వస్తాయి, అప్పుడు నీ శక్తులు రెట్టింపు అవుతాయి అంటూ ధైర్యం చెప్పింది స్రవంతి. కోదండపాణి రాక్షసుని పడుకోమని, బాధ తెలియకుండా ఉండడానికి నీకు మత్తుమందిస్తాను, ఆ తర్వాత ఒక కొమ్ము తీసేసి మీ నాన్న కొమ్ములు అనుసరిస్తాను, అవి అమరుస్తాను నీకు అని రాక్షసుడు ముక్కులో ఏదో పసరు వేశాడు. మరుక్షణం రాక్షసుడు పెద్దగా వాండ్ర పెట్టాడు. వాడికి స్పృహ తప్పింది. కోదండపాణి చిన్న రంపంతో వాడి కొమ్ము ఒకటి ఒంటి కొమ్ము కోసి ఒక మూలకు గిరివాటు వేశాడు. పీడ విరగడైంది. వాడి శక్తులన్నీ నశించాయి. పోదాం పద అన్నది స్రవంతి ఆనందంగా. రాక్షసుడికి వాడి తండ్రి రెండు కొమ్ములు శస్త్రం చేసి అమరుస్తానన్న కోదండపానికి ఆమె ఆటలు చెవిన పడలేదు. ఆమె పులి చేసిన గాయం మచ్చ అతడు కనబడేలా చేతిని అతడి మొహం దగ్గరగా పెట్టింది. నువ్వా? పులిని చూసి హడలిపోయిన నువ్వు ఈ రాక్షసుని పిల్లాడుతున్నావా అంటూ ఆశ్చర్యపోయాడు కోదండపాణి.
ఆ సరికి రాక్షసుడికి రెండు కొమ్ములు అమర్చే పని ముగిసింది. స్రవంతి కోదండపాణి ముఖంలోకి పరీక్షగా చూస్తూ, ఈ రాక్షసుని నేను పెళ్ళాడమేంటి? వీడి చెర నుంచి తప్పించుకోవడానికి నిన్ను రప్పించి ఈ నాటకం ఆడాను. ముందు ఈ కోటలోంచి బయటపడాలి పద అంటూ తొందరప చేసింది. ఇంతలో రాక్షసుడు పెద్దగా మూలిగాడు. కోదండపాణి ఒక లోటాలో ఉన్న ద్రవాన్ని వాడి నోట్లో పోశాడు. వాడు కొద్దిసేపటికి గాఢనిద్రలో ఉన్న వాడిలా కదలకుండా మెదలకుండా ఉండిపోయి సూర్యోదయం వేళకు కళ్ళు తెరిచి లేచి కూర్చున్నాడు. అప్పుడు కోదండపాణి వాడితో, పాపం ఈ అమ్మాయికి నీతో పెళ్ళి ఇష్టం లేనట్టుగా ఉంది. నా శస్త్రచికిత్సకు నువ్విస్తానన్న బంగారం నీ దగ్గరే ఉంచుకొని ఈమెను విడిచిపెట్టు అన్నాడు. రాక్షసుడు కొంచెం సేపు ఆలోచిస్తూ ఊరుకొని, మా వంశంలో ఎవరికీ ఒక కొమ్ము లేదు. అందరూ నన్ను ఆట పట్టిస్తూ ఉండేవాళ్ళు. నా ఒంటి కొమ్ము వల్లనే మా నాయకుడు కూతురు లవంగి నన్ను పెళ్ళాడనన్నది. అందుకే విధిలేక ఈ మరుగుజ్జును పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పాడు. ఈ పిల్లకు నాకు ఈడు జోడు కుదురుతుందా? ఛీ, ఇప్పుడు నా జంట కొమ్ములు చూసి ఎగిరి గంతేసి నాతో పెళ్లికి సిద్ధమవుతుంది లవంగి అంటూ ఆనందంగా పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ వెళ్ళిపోయాడు. కోటలో ఉన్న బంగారు కాసులన్నీ అక్కడే ఉన్న తోలు సంచులతో సర్ది కోదండపానికి ఇచ్చి, నన్ను రెండుసార్లు కాపాడినందుకు ఈ బంగారమంతా నీకే చెందాలి అని అతడికి చెప్పి తన రాజభవనానికి తిరిగి వెళ్ళిపోయింది స్రవంతి. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, స్రవంతి ప్రవర్తన విడ్డూరంగానూ అవివేకంగానూ లేదా? అందగాడు, ధైర్యశాలి, గొప్ప వైద్యుడే కాక పులిబారి నుండి తనను కాపాడిన కోదండపాణిని పెళ్ళాడలేదు. కోదండపాణిని పెళ్ళాడాలన్న నిశ్చయంతో స్రవంతి మరొకసారి అతన్ని చూడబోయింది కదా. ఈ తరుణంలో అతడు అనుకోకుండా రాక్షసుడి నుంచి కూడా ఆమెను కాపాడాడు. ఏ వృత్తిలోనైనా అంకిత భావంతో సేవ చేసేవాళ్ళు వ్యక్తుల వేషభాషల్ని అందచందాలను సాధారణంగా పట్టించుకోరు. ఈ మాత్రపు లౌకిక జ్ఞానం రాకుమారి స్రవంతికి లేదనుకోవడం అర్థరహితం. పేద యువతి వేషములో ఉన్న తనను కోదండపాణి గుర్తించలేకపోయినా తాను రాకుమారినని చెప్పి తన అంతరంగిక భావం వెల్లడిస్తే అతడు పెళ్లికి నిస్సంకోచంగా అంగీకరించి ఉండేవాడే అనేందుకు ఆస్కారమున్నది. ఆ పని స్రవంతి చేయకపోవడం అవివేకం అనిపించుకోదా? ఈ సందేహాలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు బేతాళుడు. దానికి విక్రమార్కుడు, స్రవంతి ఉద్దేశం తన తండ్రి తర్వాత సింహాసనానికి అర్హుడైన వాణ్ణి పెళ్లాడడం. అడవిలో కోదండపాణిని చూసిన తర్వాత అతడు అందుకు అర్హుడన్న భావం ఆమెకు కలిగింది. కానీ కానీ ఒంటికొమ్ము రాక్షసుడి విషయంలో అతడి ప్రవర్తన గమనించినప్పుడు ఎంతో గొప్ప గొప్ప వైద్యుడైన కోదండపాణి ఆ వృత్తి విషయాలు తప్ప ఇతరత్రా ఏవీ పట్టించుకోని నైజం కలవాడని గ్రహించింది. అడవిలో ఉండే ఆదివాసులకు వైద్య సేవలు చేస్తూ అందులోనే తృప్తిని ఆనందాన్ని పొందే అతడు రాజ్యపాలనకు ఏ విధంగానూ అర్హుడు కాడన్నది తెలుస్తూనే ఉంది. ఆ కారణంగానే ఆమె తన నిర్ణయం మార్చుకొని రాక్షసుడి కోటలో దొరికిన బంగారాన్ని అతడికిచ్చి తిరిగి వచ్చేసింది. ఇది ఎంతో వివేకవంతమైన పని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కేశాడు. ఇక కథ కంచికి, మనం ఇంటికి. నమస్తే.